ఒరేయ్, ఈ విశ్వంభర కూతురు నిప్పు నిప్పు ఏమనుకున్నావు? మరొక్కసారి మాట జారావంటే ఇదే నిప్పుతో నిన్ను కాల్చేస్తాను నా కొడక. పెళ్లి చూపులకు వచ్చావు, నచ్చిందా నచ్చలేదా చెప్పేసి వెళ్ళు, అంతేకాని క్యారెక్టర్ గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావురా క్యారెక్టర్లెస్ ఫెలో. అర్థమయ్యిందా? ఇప్పుడు నువ్వు నా కూతుర్ని చేసుకుంటానని చెప్పినా నేను నీకు నా కూతుర్ని ఇవ్వడానికి సిద్ధంగా లేను. నీలాంటి అనుమానపు కుక్కతో నేను పెళ్లి జరపను, అర్థమయ్యిందా? నేను చెప్పినట్లు విని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నేను ఇక్కడనే సజీవ సమాధి చేసేస్తాను నా కొడక. వెళ్ళిపో.